మానవత్వం విలువలు ఒక చక్కని కథ, ఒక కుటుంబ కథ, ఒక చక్కని పల్లెటూరు యొక్క కథ. దానిలో ఉన్న ఆప్యాయతలు, అనురాగాలు, ఆ అంశాలతో ముడిపడి ఉన్నదే మానవత్వం విలువలు. రచన శ్రీ చింతా వెంకట శివరామకృష్ణ కుమార్. మానవత్వం విలువలు. అదొక అందమైన పల్లె, స్వచ్ఛమైన గాలి, పచ్చని పంటలు, పైర్లు, స్వచ్ఛమైన నీరు, అంతకంటే స్వచ్ఛమైన మనసులు. అందరూ కలివిడిగా కలిసిమెలిసి ఆప్యాయత అనురాగాలతో ఏదో ఒక చక్కని వరుసలతో ఒకరి కోసం ఒకరు అన్న రీతిగా ఒకరికొకరు సహాయం చేసుకుంటూ ఎటువంటి కలతలు, కక్షలు, గొడవలు లేకుండా అందరూ ఆనందంగా జీవితాలను గడిపేస్తున్నారు. అదే ఊరిలో ఒక చక్కని కుటుంబం, ఐదుగురు అన్నదమ్ములు, నలుగురు అక్క చెల్లెళ్ళు, పెద్ద సంసారం, మహాసంస్థానం. అందరూ ఉన్నా ఏనాడు ఒక్క మాట కానీ చిన్న తేడా కానీ రాలేదు. అందరూ ఒకరంటే ఒకరికి ప్రాణం, ఒకరి కోసం మరొకరు ఏ త్యాగానికైనా సిద్ధపడేంత గొప్ప మనసులు. ఒక మహావృక్షంలాగా శాఖోపశాఖలుగా విస్తరించినట్లు అందరికీ రెండు ఇద్దరు లేదా ముగ్గురు పిల్లలు, ఇల్లంతా సందడి. అదొక పెద్ద ఉమ్మడి కుటుంబం, ఆదర్శ కుటుంబం, ఉన్నత విలువలు ఉన్న కుటుంబం, అందరికీ మార్గదర్శిగా ఉంటే అందమైన కుటుంబం. అందరిలో పెద్దవాడు రఘురామయ్య, బంగారం లాంటి మనిషి. ఆయనంటే అందరికీ విలువ, గౌరవం, ప్రేమ, వాత్సల్యం. ఆయన మాటే మంత్రం, ఆయన మాటే శాసనం, ఆయన చెప్పినదే అందరికీ ఆదర్శం, ఆచరణీయం. ఏ పనైనా స్వార్థానికి చేసుకోడు. అందరి మంచిని కోరే మంచి మనిషి, మనసున్న మనిషి. తమ్ముళ్ళంటే ఆయనకు పంచప్రాణాలు. అందరినీ ఒకే విధంగా చూసే మంచి మనసు. చెల్లెళ్ళ మీద విపరీతమైన మమకారం. ఏనాడు కంట నీరు పెట్టనివ్వలేదు. వారు కోరిది తెచ్చి ఇచ్చాడు. అన్నలన్నా కూడా వారికి ప్రాణం. చక్కని సంబంధాలు చూసి ఉత్తములకు ఇచ్చి పెళ్ళిళ్ళు చేశాడు. వారికి ఆస్తిలో రావాల్సింది న్యాయంగా ఎవరిది వారికి ఇచ్చివేశాడు. ఎవరికి కొరత లేకుండా చూసుకున్నాడు. ఆఖరి బావమరిది రాజకీయ నాయకుడు. రాజకీయాలలో చురుకైన పాత్ర పోషించేవాడు. స్వార్థం లేకుండా పేదల శ్రేయస్సు కొరకు పాటుపడేవాడు. ఎంత అత్యవసర పరిస్థితికైనా సరే పగలు రాత్రి తేడా లేకుండా సహాయానికి ముందు వెళ్ళేవాడు.
అందువల్ల అందరికీ ఆయన అంటే ఎనలేని అభిమానం. ఆయన మంచితనంతో లక్షల మంది అభిమానులను సంపాదించుకున్నాడు. ఆయన కోసం ప్రాణాలు సైతం ఇవ్వగల కార్యకర్తలు ఉన్నారు ఆయన దగ్గర. కానీ ఏనాడు ఆయన అవసరం కోసం, ఆయన స్వార్థం కోసం ప్రజలను పావులుగా వాడుకోలేదు, వారి జీవితాలతో ఆడుకోలేదు. అందుకే ఆయన ఆదర్శం ఈనాటికి ఆశాపరులకు, అత్యాశాపరులకు మార్గదర్శం, దిక్సూచి. ఇంకా పెద్ద బావగారు ఆధునిక భావాలున్న సామాజిక వేత్త, నిస్వార్థ సేవాపరాయణుడు. ఆధునిక వ్యవసాయంలో ఎన్నో ప్రయోగాలు చేసి ఉత్తమ రైతుగా ఎన్నో అవార్డులు అందుకున్న ఆదర్శ రైతు, ఆదర్శ మానవతావాది. ఇలా రఘురామయ్య గారు తన తోబుట్టువులకి ఉన్నత విలువలు, ఉన్నత ఆదర్శ వ్యక్తులతో వివాహం చేశాడు. రఘురామయ్య గారు చెప్పిందే చేసేవారు, చేసేదే చెప్పేవారు. అబద్ధం అన్నది ఎరుగరు. ఆదర్శం ఆయన ఊపిరి. అదే బాటలో వారి కుటుంబ సభ్యులు ఆయనకి ఆ ఊరిలో గిట్టని వాళ్ళు, ఆయనకి పేరు వస్తే చెడగొట్టేవారు ఎక్కువ మంది ఉండేవాళ్ళు. అయినా కూడా ఆయన వారందరినీ లెక్క చేయకుండా ఆయన దారిలో ఆయన వెళ్ళేవారు. సత్యం కోసం, ధర్మం కోసం ఎంతకైనా తెగించే సాహసం ఆయనది. ఆ ఊరిలో జోగినాథం అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతను స్వార్థపరుడు, ప్రజల కష్టాలను డబ్బును దోచుకునే దుర్మార్గుడు. పేద ప్రజల కష్టమే ఆయన పెట్టుబడి. రఘురామయ్య గారంటే వీటికి పడదు. ఆయన ఆదర్శాలు వీటికి గిట్టవు. ప్రతి చోట ఆయనదే పైచేయి. ప్రతి పనిలో స్వార్థం జోగినాయుడిది. అందరితో తిట్లు శాపనార్థాలు తినేవాడు. రఘురామయ్య గారు జోగినాయుడు విడివిడిగా పత్తి వ్యాపారం చేసేవారు. రఘురామయ్య గారు కూలీలకు న్యాయంగా కూలీ ఇచ్చేవారు. ప్రతివాడికి పది రూపాయలు ఎక్కువ ఇచ్చేవారు. కానీ జోగినాయుడు మాత్రం వారి కష్టాన్ని వీడి స్వార్థం కోసం వాడుకొని కూలీ సరిగా ఇవ్వకుండా దానిలో కోత పెట్టేవాడు. ప్రతి కూలీ వీడిని తిట్టుకుంటూ ఇళ్ళకి వెళ్ళేవారు. వాళ్ళ ఉసురు వీడికి తగులుతూ ఉండేది. వీడి స్వార్థానికి చాలామంది జీవితాలు గాలిలో కలిసిపోయాయి. అయినా వాడికి లెక్కలేదు, వారికి ఏ సహాయమూ చేయలేదు. పైగా ఏమైనా డబ్బు సహాయం అడిగితే వీడి మనుషుల చేత తిట్టి కొట్టించి పంపించేసేవాడు. అంత దుర్మార్గుడు వీడు. జోగికి ఇద్దరు పిల్లలు, ఒక అమ్మాయి ఒక అబ్బాయి. ఇద్దరికీ వీడి పోలిక రాలేదు. ఇద్దరు బంగారం లాంటి వాళ్ళు. వీడి చెడబుద్ధులు కుట్రలు వాడి పిల్లలకి రాలేదు. వీడు చేసే ప్రతి పనిని వాళ్ళు ఖండించేవాళ్ళు. అయినా వీడు మారలేదు. స్మగ్లింగ్ వ్యాపారం కూడా చేసేవాడు. బంగారము, గంజాయి, డైమండ్స్ ఇలా అనేక రకాల దొంగ వ్యాపారాలు చేసేవాడు.
దొంగలతో చేతులు కలిపి వాళ్లతో కలిసి వస్తు మార్పిడి, దొంగ బంగారం వ్యాపారం చేసేవాడు. ఒకసారి పోలీసులకు పట్టుబడి జైలు పాలయ్యాడు. వాడికి వాడి భార్యా పిల్లలే బెయిల్ ఇవ్వలేదు. అందరికీ ఆదర్శవంతులైన రఘురామయ్య గారే జాలిపడి ఒక ఊరి వాళ్ళం, ఊరు పేరు పోతుందని వాడికి బెయిలిచ్చి ఇచ్చిన మహామనిషి ఆయన గారు. ఈ పనితో ఆయన కీర్తి ప్రతిష్టలు మరింత పెరిగాయి. కొంతకాలం బాగానే ఉన్నాడు. మరలా జోగినాయుడు వాడి దొంగ వ్యాపారాలు కొనసాగించాడు. వీడి పాపాలు చూడలేక వాడి భార్యా పిల్లలు వేరే చోటికి వెళ్ళిపోయారు. అయినా వాడికి బుద్ధి రాలేదు. వాడికి కావలసినది డబ్బు, మానవత్వం, విలువలు, ధర్మం, న్యాయం అనేవాడి అనేవి వీడికి చాలా పెద్ద మాటలు, అక్కరలేని పదాలు. కాలం గడిచిపోతోంది. చాలా ఏళ్లు గడిచిపోయాయి. రఘురామయ్య గారు ఆయన ఆదర్శ విలువలను పెంచుకొని దేవుడయ్యాడు. జోగి మాత్రం వాడి దుర్మార్గపు పనులకు, స్మగ్లింగ్ కార్యకలాపాలను ఇంకా పెంచుకొని పెద్ద వ్యాపారిగా మారాడు. చీకటి సామ్రాజ్యానికి రాజుగా మారాడు. రఘురామయ్య గారిది పెద్ద ఉమ్మడి కుటుంబం, మహాసంస్థానం. అన్నతమ్ములందరూ పెద్ద ఇంటిలోనే ఒకటిగా సమిష్టిగా ఆప్యాయతగా అనురాగాలతో కలిసిమెలిసి జీవిస్తూ అందరికీ ఆదర్శవంతంగా ఉండేవారు. వారి పిల్లలందరూ పెద్దవారై పెద్ద చదువుల నిమిత్తం సిటీకి వెళ్ళి అక్కడ ఉన్నత విద్యాభ్యాసం చేస్తున్నారు. అందరి ధ్యేయం, అందరి ఆలోచన ఒకటే, పరులకు సేవ చేయటం వారి ప్రధాన బాధ్యతగా భావించేవారు. ఆ ఇంట్లో చిన్న పెద్ద అందరూ సేవ చేయటంలో పోటీ పడేవారు. అందుకే ఆ కుటుంబం మానవత్వం విలువలతో అందరి చేత చేతులెత్తి దండం పెట్టించుకునే స్థాయికి ఎదిగారు. ఆ గ్రామంలో చిన్న చిన్న సమస్యలను వారే పరిష్కరించుకునేవారు. పోలీసులు ప్రవేశించడం అంటే అక్కడ పెద్ద నేరమో ఘోరమో జరిగి ఉంటేనే వారు జోక్యం చేసుకునేవారు. చిన్న చిన్న తగాదాలు, ఆస్తి తగాదాలు, భార్యాభర్తల తగాదాలు అన్నీ కూడా రఘురామయ్య గారే చాలా తెలివిగా ఓపికగా పరిష్కరించేవారు. ఎవరిని నొప్పించకుండా, ఎవరికీ కష్టం కలిగించకుండా సమస్యలను పరిష్కరించుకునేవారు. అందుకే ఆ ఊరి ప్రజలకు ఆయన దేవుడు. జోగినాయుడు ఎన్ని అకృత్యాలు చేశాడో, ఎన్ని మోసాలు చేశాడో, ఎంతమందిని పొట్టన పెట్టుకున్నాడో లెక్కే లేదు. ఎన్నిసార్లు పోలీసులకు పట్టుపట్టాడో, ఎన్నిసార్లు జైలుకి వెళ్ళొచ్చాడో లెక్కే లేదు. కొంతమంది పోలీసులకి డబ్బు లంచం ఇచ్చి మరీ తప్పించుకునేవాడు. డబ్బు వెదజల్లి బెయిలు తెచ్చుకునేవాడు. మరలా అదే దందా, అదే మోసం, అదే పాపం. వాడు మారటం జరగదు. అలా ఊరి వారందరికీ శత్రువుగా మారాడు జోగినాయుడు. ఎవరికి ముఖం కనిపించినా వాడి ముఖం మీదే ఊసేవారు. వాడు ఎక్కడ ఎదురైనా చీ అనేవారే ఎక్కువయ్యారు. అయినా సిగ్గు లేదు. సిగ్గు శరము ఏమీ లేకుండా ఆ ఊర్లోనే తిరుగుతూ ఉండేవాడు. ఆడవాళ్ళు కనిపిస్తే కన్నేసేవాడు. వారిని పాడు చేయకుండా వదిలేవాడు కాదు. ఎంతోమంది వాడి పాపాలకు బలయ్యారు. మరికొందరు ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇలా పాపాల పరంపర కొనసాగించాడు. కాలం ఒక రీతిగా ఉండదు కదా. వాడికి వయసు భయ పెరిగింది, వయసు భయపడింది, శరీరంలో పటుత్వం తప్పింది. ఏవేవో కొత్త కొత్త రోగాలు వాటిని చుట్టుముట్టాయి. కదలలేని పరిస్థితికి వచ్చాడు. అయినా వాడికి ఇంకా మనసులో పాపపు ఆలోచనలు పోలేదు. డబ్బులు ఇచ్చి కిరాయి మనుషులను పెట్టుకొని మరీ అక్రమ వ్యాపారాలు చేశాడు. పూర్తిగా మంచం పట్టాడు.
మంచం దిగలేడు, గట్టిగా మాట్లాడలేడు, కనుసూపు దాదాపు పోయింది. అయిన వాళ్ళు ఎవరూ వాడి దగ్గరికి రావడం లేదు. వీడి అసహాయతని ఆసరాగా చేసుకుని వాడి పనివాళ్ళు మొత్తం వాళ్లే మొత్తం డబ్బంతా తీసుకుని జల్సా చేసేస్తున్నారు. వీడికి అసలు అడిగే అవకాశమే లేకుండా ఉంది వాడి పరిస్థితి. వాడి దగ్గర ఉన్న డబ్బు, బంగారం, విలువైన వస్తువులు, ఇల్లు, కార్లు, బంగళాలన్నీ వాళ్ళ స్వాధీనం చేసేసుకున్నారు. అడిగితే కొట్టడం మొదలుపెట్టారు. ఏమి చేయలేక అన్నీ చూస్తూ నోరు మూసుకుని పడున్నాడు. నిన్నటి వరకు వీడి కాళ్ల కింద బతికిన వారు కూడా ఇప్పుడు వీడిని వెధవం చేసి ఆడిస్తున్నారు. వాడి నిస్సహాయతకి వాడికే జాలి వేసింది. పెద్దగా అరిచాడు, ఏడ్చాడు, ప్రాధేయపడ్డాడు. అయినా వాళ్ళు వీడిని కనికరించలేదు. అందిన కాడికి మొత్తం దోచేశారు. చివరికి వీడి పాపపు సొమ్ము దొంగల పాలైంది. భార్యా పిల్లలు అసలు వీడు ఉన్నాడో సచ్చాడో కూడా విచారించలేదు. అలాంటి పాపాత్ముడు చావాలి, సమాజానికి వాడు ఒక చీడ పరుగు. అలాంటి వాళ్ళు చస్తేనే సమాజం బాగుపడుతుందని వాళ్ళ అభిప్రాయం. అందుకే వీడిని కనీసం చూడ్డానికి కూడా రాలేదు. జోగిని ఒంటరిగా వదిలేసి మొత్తం దోచుకుని వాళ్ళు పారిపోయారు. కదలలేడు, ఎవరిని పిలవలేడు, ఆకలేస్తే అన్నం పెట్టే దిక్కులేదు, దాహం వేస్తే నీళ్ళిచ్చే దిక్కులేదు. ఆకలితో అలో లక్ష్మణ అంటూ ఏడ్చాడు. చిక్కి శల్యమై చివరకు ఎవరూ లేని ఒంటరిగా మిగిలి అప్పుడు బాధపడ్డాడు. చక్కగా భార్యా పిల్లలు, చక్కని జీవితం, కష్టపడి సంపాదించుకుని భార్యా పిల్లల్ని పోషించుకుని హాయిగా గడపాల్సిన జీవితం అత్యాశకు పోయి దొంగదారులు తొక్కి పాపాలు చేసి అందరినీ హింసించి అక్రమంగా సంపాదించి ఈ సంపాదించిన సొమ్మును చివరకు దొంగల పాలయ్యింది. ఎంతోమంది పెద్దలు, భార్య ఎంతగానో చెప్పారు, అయినా వారి మాటలు వినలేదు. చివరకు ఫలితం ఎవరూ లేని అనాథగా ఎక్కడో రహస్యంగా మారుమూల అత్యంత దయనీయమైన క్లిష్ట పరిస్థితులలో అత్యంత హీనంగా దీనంగా చావుకు సిద్ధమయ్యాడు. ఎంత పశ్చాత్తాపపడినా ఇప్పుడు ఫలితం లేదు. జరగాల్సిన ఘోరమంతా జరిగిపోయింది. కానీ చనిపోయేటప్పుడైనా భార్యా పిల్లలని చూసుకోవాలని ఆరాటపడ్డాడు. కనీసం మంచం మీద నుంచి కిందకి దిగే ఓపిక కూడా లేదు వాడికి. కనీసం కాలు కింద పెట్టలేడు. వాడు బయట ప్రపంచంలోకి ఎలాగో పెడతాడు. వాడి బ్రతకంతా రహస్యంగానే గడిచింది. ఇప్పుడు ఎవరికైనా కనపడినా సరే అక్కడే కొట్టి చంపుతారు. అయినా అందుకు సిద్ధపడ్డాడు. బయట ప్రపంచంలోకి వెళ్ళి వాడి పాపాలన్నీ ఒప్పుకొని క్షమాపణ వేడుకోవాలని, అందరినీ క్షమించమని అడగాలని అనుకున్నాడు. కానీ దానికి వాడికి ఓపిక లేదు. మంచం దిగే ఓపిక లేదు. శరీరం సహకరించడం లేదు. ఒకసారి పోలీసులు వీడి స్థావరాన్ని కనిపెట్టారు. ఇల్లు మొత్తం వెతికారు, కానీ అక్కడ ఏమీ లేవు. మొత్తం దొంగలు, స్మగ్లర్స్ దోసుకుపోయారు. ఒక మారు మూల మూలుగుతూ ఎక్కడో మూల చిన్నగా వినపడుతూ మూలుగు వినపడుతోంది. ఒక గొంతు వినపడింది. గబగబా అక్కడికి పరిగెత్తారు పోలీసులు. ఆ ప్రాంతం అంతా చీకటిగా అత్యంత దుర్వాసనతో నిండి ఉంది. అయినా ధైర్యం చేసి ముందుకెళ్లారు పోలీసులు. అక్కడ అత్యంత హీనంగా దీనంగా చిక్కి శల్యమైన దేహంతో జోగినాయుడు గుర్తుపట్టలేనంతగా ఉన్నాడు. ఎలాగో వాడి దగ్గరికి వెళ్ళి వాడిని పట్టుకున్నారు.
చూశారా, బతికినంతకాలం పాపాలు చేసి జోగినాయుడు చివరికి హీనమైన జీవితాన్ని అనుభవిస్తున్నాడు. నలుగురు కలిసి వాడిని పైకి లేపారు. మాసిన బట్టలు, గుబురు గడ్డం, చిక్కిపోయిన దేహం, భయంకరమైన వాసన కొడుతున్నాడు. వాళ్ళు పట్టుకోగానే వాడికి ఎక్కడ లేని బలము, ఆనందము, శక్తి వచ్చి, అయ్యా మీకు దండం పెడతాను, నన్ను నా భార్యా పిల్లల దగ్గరికి ఒక్కసారి తీసుకెళ్ళండి, వారిని చూడాలి, వారిని చూడాలని కోరుకుంటోంది నా మనస్సు, వారికి క్షమాపణ చెప్పాలి అని ప్రాధేయపడ్డాడు. అప్పుడు పోలీసులు, ఎరా ఇప్పటివరకు ఎన్నో పాపాలు చేసి, నేరాలు చేసి, ఘోరాలు చేసి, ఎంతోమందిని బలి చేసి ఇప్పుడు మేము పట్టుకోగానే భార్యా పిల్లలు గుర్తుకొచ్చారా, వాళ్ళు ప్రశాంతంగా ఉండటం నీకు ఇష్టం లేదా అని ఎత్తి కిందకి దింపారు. వాళ్ళ కాళ్ళు పట్టుకున్నాడు, ప్రాధేయపడ్డాడు. వాళ్ళు కనికరించలేదు. ఒకడు కొట్టబోయాడు, కానీ వాడు చచ్చే స్థితిలో ఉన్నాడు. వీడిని కొట్టి ఏమి లాభం, అయినా వీడు అక్రమంగా సంపాదించిన సొమ్మంతా దొంగలు దోసుకుపోయారు, వీడిని అనాథ అనాథగా వదిలేసి పారిపోయారు, చచ్చిన పాము వీడు, వీడిని కొట్టి ఏమి లాభం అంటుండగానే వాడు అక్కడే పడి ప్రాణాలు విడిచాడు. వెధవ పిచ్చి వెధవ పనులు చేసినప్పుడు, దుర్మార్గపు పనులు చేసినప్పుడు వీడు దొరకలేదు. చివరికి చచ్చేటప్పుడు దొరికాడు. ఏం సాధించాడు? దిక్కులేని సావు చచ్చాడు అనుకుని వీడు చచ్చే ముందు ప్రాధేయపడ్డాడు కదా, భార్యాపిల్లల దగ్గరికి తీసుకెళ్ళమని, వీడి శవాన్ని వాళ్ళకి అప్పగిద్దాం అని వ్యాన్లో వేసి భార్యాపిల్లలకి సమాచారం ఇచ్చారు. కానీ వాళ్ళు ఆ శవాన్ని తీసుకోవడానికి ఒప్పుకోలేదు. వాడితో మాకు సంబంధం లేదు అని నిక్కచ్చిగా చెప్పేశారు. అలాగైతే ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని శవాన్ని వాళ్ళ ఇంటి ముందు పెట్టేసి వెళ్ళిపోయారు పోలీసులు. కనీసం భార్యా పిల్లలు తలుపు తీసి బయటకు కూడా రాలేదు. ఈ వార్త ఊరంతా పాకింది. అందరూ అక్కడికి వచ్చారు. అందరూ చెప్పి చూశారు, నచ్చ చెప్పారు. ఎవరి మాట వినలేదు. మాకు వాటికి ఏ సంబంధము లేదని తేల్చి చెప్పేశారు. ఏం చేయాలి, సమయం మించిపోతే ఇబ్బంది పడాలి, శవాన్ని అలా ఉంచి ఏ పని చేయలేం కదా అని అందరూ ఆలోచించారు. చివరకు రఘురామయ్య గారికి ఈ విషయం తెలియజేశారు. వారు హుటాహుటిన అక్కడికి వచ్చారు. అక్కడ పరిస్థితి ఆందోళనకరంగా ఉందని గ్రహించి అతని భార్యా పిల్లల్ని బుజ్జగించి నచ్చజెప్పి, అమ్మా చేసిన పాపాలు ఎలాగో చేశాడు, కనీసం శవాన్ని శవ సంస్కారాన్ని చేసి వాడికి ముక్తిని ప్రసాదించండి అని వారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడానికి ప్రయత్నం చేశాడు. కానీ వారు ఆయన మాటని సున్నితంగా తిరస్కరించారు. అయ్యా, మీకు తెలుసు కదా వాడు ఎంత దుర్మార్గుడో, మమ్మల్ని ఎంత బాధ పెట్టాడో, వాడి వల్ల మేము ఈ ఊరిలో తల ఎత్తుకొని తిరగలే తిరగలేక ఎంతో మానసిక క్షోభ అనుభవించాం. ఏదో కష్టం చేసుకుని మా బ్రతుకులు మేము బతుకుతున్నాం. బతికున్నప్పుడు ఎలాంటి ఉపయోగం లేని వాడికి సచ్చాక మేము ఎందుకు దహన సంస్కారాలు చేయాలి చెప్పండి అని విలపించారు.
అందుకు రఘు రఘురామయ్య గారు, అవును మీరు చెప్పింది అక్షరాల నిజం, నాకు తెలుసు వాడి అకృత్యాలు, పాపాలు, నేరాలు, ఘోరాలు. కానీ వాడు నీకు తాళి కట్టాడు, నీకు పిల్లలు ఇచ్చాడు. వాడు ఎంత పాపాత్ముడనైనా పిల్లలు తల కొరివి పెడితేనే వాడి ఆత్మకి శాంతి, లేకపోతే వాడి ఆత్మ క్షోభిస్తుంది. చచ్చిన వాడి మీద పగలెందుకమ్మా? వాడి పాపాన వాడు పోయాడు. మానవత్వంతో సహృదయంతో పెద్ద మనసు చేసుకుని ఈ కార్యక్రమం జరిపించండి అని ఎంతో వినయంగా అడిగారు రఘురామయ్య గారు. అంత పెద్ద మనిషి ఇంటికి వచ్చి ఆయనకి ఏ సంబంధమూ లేకపోయినా పెద్ద మనసుతో స్పందించిన తీరు చూసి ఆవిడ మనసు కాస్త కదిలింది. కానీ వాళ్ళ పిల్లలు ససేమిరా అన్నారు. సమస్య మళ్ళీ మొదటికొచ్చింది. అవును సార్, వీడు తండ్రి అవ్వటం మా సమాజంలో మేము ఎంతో కోల్పోయాం. వీడి తండ్రి అని చెప్పుకుంటే ప్రతి చోట మాకు అవమానాలు జరిగాయి. ఎక్కడికి వెళ్ళినా వీడు స్మగ్లర్ కొడుకు కదా, నేరస్తుడు కొడుకు కదా అంటూ చూసేవారు. ఆ సమయంలో మనసు ఎంత పగిలిపోయిందో తెలుసా సార్? కనీసం పని కూడా దొరకలేదు, ఉద్యోగం కూడా రాలేదు. ఆఖరికి మేము వేషం మార్చుకొని వేరే ఊరు వెళ్ళి అక్కడ పని చేసుకోవాల్సి వచ్చింది. వీడికి కొడుకుగా పుట్టిన పాపానికి అంటూ పెద్దగా ఏడ్చాడు జోగినాయుడు కొడుకు. అవును నాయన, నాకు అన్నీ తెలుసు, మీరు పడ్డ బాధల అవమానాలు, ఆకలి కేకలు అన్నీ నాకు తెలుసు. కానీ వాడు ఎంతటి దుర్మార్గుడైనా నీకు జన్మించిన తండ్రి ఇప్పుడు చనిపోయాడు. కానీ ఆఖరి ఘడియలలో అన్నీ కోల్పోయి మంచం పట్టి దిక్కులేని దిక్కులేని అనాథగా అన్నం పెట్టేవారు లేక అలమటించాడు. చివరి క్షణాల్లో మిమ్మల్ని చూడాలని, మీతో మాట్లాడాలని, వాడు చేసిన తప్పులకు ఒప్పుకొని తప్పులని ఒప్పుకుని మీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడగాలని చాలా పరితపించాడు. కానీ మంచం మీద నుంచి లేవలేని స్థితిలో చిక్కి శల్యమై క్షీణించి చివరకు దిక్కులేని సావు చచ్చాడు. పోలీసులు అంతా నాకు చెప్పారు, మానవత్వంతో పెద్ద మనసుతో నీవు మాత్రమే ఈ పని చేయగలవు నాయనా, తండ్రి చిత్తికి నీవే నిప్పు పెట్టాలి అని రఘురామయ్య గారు జోగినాయుడు కొడుకుని ఎలాగో అలా బలవంతంగా ఒప్పించి బ్రతిమలాడి అతని మనసు మార్చి తండ్రి చిత్తికి నిప్పు పెట్టేలా చేశారు. ఆయన పెద్ద మనసుకి జోగినాయుడు భార్యా పిల్లలే కాదు, ఆ ఊరు ఊరంతా హర్షించారు. ఆయన ఔదార్యానికి, మానవత్వానికి, ఆయన పెద్ద మనసుకి అందరూ శిరసు వంచి పాదాభివందనం చేశారు. అతి క్లిష్ట సమస్యని మంచి మాటలతో, మానవత్వ విలువలతో ఎంతో నేర్పుగా ఓర్పుగా పరిష్కరించి ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు రఘురామయ్య గారు. అంతే కదా, మానవత్వం మంచితనమే కదా ఎల్లకాలం నిలిచిపోయేది, చిరంజీవిగా నిలబెట్టేది. ఆయన సహృదయానికి, మంచి మనసుకి ఆ ఊరే కాదు, చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా వచ్చి అభినందించారు. ఆయన మానవత్వానికి, ఆయన పాటించే విలువలకి దాసోహమయ్యారు. ఒక పెద్ద దొంగ, నేరస్తుడు, స్మగ్లర్, ఎన్నో దుర్మార్గాలు చేసిన వాడి మీద ఇంతటి జాలి, దయా, కరుణ, ఇంత మానవత్వమా అని ఆశ్చర్యపోయారు. ఏనాడో వదిలేసుకున్న భార్యా పిల్లలని కలిసి వారిని ఒప్పించి మానవత్వపు విలువలను నేర్పి కార్యక్రమం చక్కగా ఏ ఇబ్బంది లేకుండా చేశారు. ఆయన తలుచుకుంటే ఆ కార్యక్రమం ఆయనే చేయించేవారు.
అంతటి గొప్ప వ్యక్తి. కానీ కొడుకు మాత్రమే తండ్రి చేతికి తలకొరివి పెడితేనే వాడి ఆత్మకు శాంతి లభిస్తుందని భావించి ఎవరూ చేయని సాహసం చేసి వాడి భార్యా పిల్లల్ని ఒప్పించి మరీ కార్యక్రమం దగ్గరుండి చేయించిన మహనీయులు, మహామనిషి. మానవత్వం విలువల విలువలతో మంచి మనసుతో లోకానికి చాటిన మహోన్నత వ్యక్తి శ్రీ రఘురామయ్య గారు. ఆయన బాటలోనే అందరూ నడుస్తారని ఆశిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. చూశారా, మానవత్వం అనేది ప్రతి మనిషికి ఉండవలసినటువంటి చక్కని ఆభరణం. ఆ మానవత్వమే లేకపోతే పశుత్వం ప్రబలిపోతుంది. మనిషి మనిషిగా, మహామనిషిగా, మనీషిగా ఎదగాలి తప్ప మృగంగా మారకూడదు, జంతువుగా మారకూడదు. మానవత్వపు విలువలను పెంచుకొని సాటివారిని ప్రేమిస్తూ వాడు ఎంతటి దుర్మార్గుడైనా వాడి తప్పులను క్షమించి సహృదయంతో మంచి చేస్తేనే కలకాలం ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోతారు. ఇప్పుడు మనం చెప్పుకున్న రఘురామయ్య గారి పాత్రలాగా ప్రతి ఊరిలో ఇటువంటి వారు ఒకరు ఖచ్చితంగా ఉంటారు. వారే అందరికీ ఆదర్శంగా నిలుస్తూ సమాజాన్ని ఆరోగ్యవంతంగా, ఆరోగ్యకరమైన సమాజంగా తీర్చిదిద్దుతూ ఉంటారు. కాబట్టి దీన్ని బట్టి మనకి తెలిసింది ఏమిటంటే మానవత్వము ఉండాలి ప్రతి వ్యక్తికి. విలువలను పెంచుకుంటే లోకమే ఆనంద సంతోష ఆప్యాయకరమైన ప్రపంచంగా మారిపోతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ నేర్చుకొని ఆదర్శవంతంగా జీవిస్తూ వారి జన్మని సార్థకత చేసుకోవాలి. ఇదే మానవత్వం విలువలు.